ప్రధాన ఉద్దేశం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను రాష్ట్రాలే అమలు చేసుకోవచ్చని సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కమిషన్కి 2 నెలల గడువు ఇవ్వడం జరిగింది. 2 నెలల తర్వాత వర్గీకరణ అమలుపై ప్రభుత్వం దృష్టి సారిస్తామని చెప్పని ఆ రోజు మాట్లాడడం జరిగిన సందర్భాన్ని గుర్తు చేస్తాం. అదేవిధంగా రాజీవ్ రంజన్ మిశ్రా కూడా దాదాపు 2 నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి జిల్లాలో పర్యటించడం, ఉమ్మడి జిల్లాల్లో దళిత సంఘాలకు సంబంధించి, మాదిగ మాల ఉపకులాలకు సంబంధించి అన్ని వర్గాల అభిప్రాయాలను స్వీకరించడం కూడా జరిగింది. అయితే ఇదే క్రమంలో మరలా ఈరోజు కూడా మరొక 2 నెలలు గడువు కావాలని కమిషన్ కోరినట్టు కూడా వార్తలు చూసాం. అయితే ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి సవినయంగా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కమిషన్ కాలయాపన జరిగే కొద్దీ నియామకాలు జరుపుకుంటూ పోతూ ఉన్నాయి. వర్గీకరణ జరగకుండా నియామకాలు జరిగితే మాదిగ మాదిగ కులాలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగేటువంటి ప్రమాదం ఉంది కనుక కమిషన్ను కాలయాపన చేయకుండా సత్వరమే కమిషన్ రిపోర్టును రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించి వర్గీకరణ అమలు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వాన్ని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కమిషన్ దృష్టికి కూడా మేము ఎస్సీ వర్గీకరణ అమలు చేసే విధానంలో రాష్ట్ర ప్రభుత్వం జిల్లా యూనిట్గా అని చెప్పడం జరిగింది కనుక జిల్లా యూనిట్గా కాకుండా స్టేట్ యూనిట్గా వర్గీకరణ అమలు జరగాలని మేము కమిషన్ దృష్టికి తీసుకెళ్లడంతో పాటు ఎస్సీ వర్గీకరణకు ప్రామాణికం రామచంద్రరాజు కమిషన్ అని ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండబడినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈనాడు ముఖ్యమంత్రిగా ఆయనే ఉన్నాడు కనుక రామచంద్రరాజు కమిషన్ ఏదైతే సిఫార్సులు ప్రామాణికంగా వర్గీకరణ అమలు జరిగిందో అదేవిధంగా ఈ 30 సంవత్సరాల్లో ఉచ్చమహిళ కమిషన్ పడినా లేదంటే సుప్రీంకోర్టు తీర్పు చెప్పినా వాటన్నిటికీ ప్రామాణికం రామచంద్రరాజు కమిషన్ కనుక రామచంద్రరాజు కమిషన్ జనాభా దామాషా ప్రకారం వర్గీకరించాలని చెప్పిన అభిప్రాయం వ్యక్తం చేసింది కనుక రామచంద్రరాజు కమిషన్ సిఫార్సులకు అనుగుణంగా జిల్లా యూనిట్గా కాకుండా స్టేట్ యూనిట్గా జనాభా దామాషా ప్రకారం వర్గీకరణ అమలు జరపాలని చెప్పని మేము కమిషన్కి నోటీసు మేము విజ్ఞప్తులు చేయడం జరిగింది 13 జిల్లాల్లో. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మా విజ్ఞాపనలు చేరాలని, కమిషన్ ద్వారానే కాకుండా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మా విజ్ఞాపనలు చేరాలన్న ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో అన్ని జిల్లాల్లో ఉండబడినటువంటి 175 మంది ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇవ్వాలని, అదేవిధంగా ఎంపీలకు వినతి పత్రాలు ఇవ్వాలని, మంత్రులకు వినతి పత్రాలు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం జిల్లా యూనిట్గా కాకుండా స్టేట్ యూనిట్గా తక్షణమే వర్గీకరణ అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పని విజ్ఞప్తి చేయాలని చెప్పని కోరటం కోసం ఈ సమావేశం నిర్వహించుకుంటున్నాం. అదేవిధంగా ఈ సమావేశాలని కలెక్టర్ ఎమ్మెల్యేలను ఎంపీలను కలిసే దానిలో భాగంగా దాంతోపాటు ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా, అదేవిధంగా రాయలసీమ మూడు ప్రాంతాల్లో కూడా మేము మార్చి మాసం మొత్తం కూడా మాదిగ అమర వీరుల సంస్మరణ దినంగా, అంటే సంస్మరణ మాసంగా మేము ప్రకటించుకున్నాం కనుక మార్చి నెలలో మొదటిగా ఒంగోలు, తర్వాత రాయలసీమ, తర్వాత ఉత్తరాంధ్ర, లేకుంటే ఉత్తరాంధ్ర నుంచి సమావేశాలు నిర్వహించుకునే దగ్గర ఈరోజు మా కార్యకర్తలతో మాట్లాడుకొని ఆ సంస్మరణ సభలను కూడా జయప్రదం చేసుకునే విధంగా ముందుకెళ్లాలని చెప్పని మాట్లాడుకోవడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞాపనల ద్వారా మా వైఖరిని తెలియజేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాన్ని మరొకసారి ప్రజాస్వామ్యబద్ధంగా మా సమస్యని తెలియజేయడం కోసం గాంధీ మన ధర్నా చౌక్, విజయవాడ ధర్నా చౌక్ కేంద్రంగా మార్చి చివరికి కానీ ఏప్రిల్ మొదటి వారంలో కానీ ఒక ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వాన్ని జిల్లా యూనిట్గా కాదు స్టేట్ యూనిట్గా వర్గీకరణ అమలు జరగాలని చెప్పని విజ్ఞప్తి చేస్తామని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ దానికోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశంలో చర్చించిన అనంతరం మా నాయకుల అభిప్రాయాలని, మా నాయకుల సూచనల సలహాల మేరకు మేము భవిష్యత్తులో ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకెళ్ళడానికి సిద్ధపడుతున్నామని సందర్భంగా తెలియజేసుకుంటాము.